ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున పదకొండవ అధ్యాయంలో మనం విన్న విషయాలు సంక్షిప్తంగా ఒక్కసారి మననం చేసుకుందాం. యుగముల యొక్క కాల ప్రమాణం అంటే నాలుగు వేల ఎనిమిది వందల దివ్య సంవత్సరాలు సత్యయుగం, మూడు వేల ఆరు వందల దివ్య సంవత్సరాలు త్రేతాయుగం, రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు ద్వాపరయుగము, ఒక వెయ్యి రెండు వందల దివ్య సంవత్సరాలు కలియుగము. ఈ నాలుగు యుగాల సంధ్యలు సంధ్యాంశాలు సహితంగా పన్నెండు వేల సంవత్సరాలు దేవతల దివ్య సంవత్సరంగా కల్పన చేయబడింది. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలు, త్రేతాయుగంలో మూడు కాళ్ళతోనూ, ద్వాపరయుగంలో రెండు కాళ్ళతోనూ, కలియుగంలో ఒక కాలుతో మాత్రమే ధర్మం నడుస్తుందని తెలుసుకున్నాం. ఇలా మహర్లోకం నుంచి బ్రహ్మలోక పర్యంతం నాలుగు వేల యుగాలు గడిస్తే ఒక్కరోజు అవుతుంది బ్రహ్మకు. అదే ప్రమాణంలో రాత్రి కూడా. ఆ రాత్రి బ్రహ్మదేవుడు శయనిస్తాడు. ఆ రాత్రి తర్వాత బ్రహ్మదేవుడి సృష్టి ప్రారంభిస్తాడు. అంటే సృష్టి ఆరంభం అవుతుంది. బ్రహ్మదేవుడికి ఆ ఒక్కరోజు కల్పము అవుతుంది. ఆ ఒక్కరోజులో పద్నాలుగు మంది మనువులు మనుగడ సాగిస్తారు. డెబ్భై ఒక్క చతుర్యుగాలలో ఒక్కొక్క మనువు తమ తమ సమయాల్ని గడుపుతారు. ఆ సమయాల్లో ఆయా మనువుల యొక్క వంశానికి చెందినటువంటి రాజఋషులు, సప్తఋషులు, దేవతలు, ఇంద్రుడు, వారితో ఉండే గంధర్వాదులు కూడా కలిసే ఉంటారు. ఆ సమయంలో తమ తమ కర్మానుసారంగా పశువులు, పక్షులు, పితరులు, దేవతలు ప్రకటితమవుతారు. ఈ పద్నాలుగు మంది మనువులతో ప్రతి మన్వంతరంలోనూ శ్రీహరి సత్వగుణాన్ని ధారణ చేసి విశ్వాన్ని రక్షిస్తూ ఉంటాడు.
బ్రహ్మదేవునికి రాత్రి అయినప్పుడు శ్రీహరి తామసాంశాన్ని గ్రహించి మొత్తం విశ్వాన్ని లయం చేసుకుంటాడు. కానీ సృష్టి పరాక్రమాన్ని అదుపులో ఉంచుకుంటాడు. అప్పుడు భూమి మొదలైన త్రిలోకాలు అంతర్ధానమైపోతాయి. ఆదిశేషుడి యొక్క ముఖాగ్ని జ్వాలల్లో మూడు లోకాలు కూడా భస్మమైపోతాయి. అప్పుడు భృగువు మొదలైనటువంటి ఋషులందరూ కూడా జనలోకానికి వెళ్ళిపోతారు. కల్పాంతంలో సముద్రం భయంకర తరంగాలతో త్రిలోకాలని ముంచేస్తుంది. ఎక్కడ చూసినా నీళ్లే ఉంటాయి. శేషసాయిపై ఆ సమయంలో భగవానుడు కళ్ళు మూసుకుని యోగ నిద్రలోకి వెళ్తాడు. అప్పుడు జనలోకంలో భృగువు మొదలైనటువంటి ఋషులు ఆయనని స్తుతిస్తారు. ఈ విధంగా అహోరాత్రాలు కాలగతిలో గడిచిపోతాయి. అలా బ్రహ్మదేవుడి ఆయువు వంద సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఇప్పుడు బ్రహ్మదేవుని ఆయువులో పూర్వపరార్థం అయిపోయింది. రెండవ పరార్థం మొదలవుతుంది. మొదటి పరార్థాన్ని బ్రహ్మకల్పం అంటారు. రెండవ పరార్థాన్ని శబ్దబ్రహ్మం అంటారు. ఇందులోనే భగవంతుడి నాభి అనే సరోవరం నుంచి లోకరూపమైనటువంటి కమలం ఆవిర్భవించింది. ఈ రెండవ పరార్థంలోంచి వచ్చిందే శ్వేతవరాహ కల్పం. ఈ శ్వేతవరాహ కల్పంలోనే మనం ఉన్నాం. ఈ శ్వేతవరాహ కల్పంలోనే శ్రీహరి వరాహ అవతారం ధరించాడు. ప్రతి కల్పంలోనూ పద్నాలుగు మంది మనువులు మనుగడ సాగిస్తారని, ప్రతి మనువు డెబ్భై ఒక్క చతుర్యుగాల్లో తమ సమయాన్ని గడుపుతారని, అప్పుడు శ్రీహరి సత్వగుణధారణతో విశ్వాన్ని రక్షిస్తుంటాడని ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. అలానే శ్రీహరి ఇప్పుడు ఈ కల్పంలోనే వరాహావతారంతో విశ్వరక్షణ చేశాడు. ఇదే శ్వేత వరాహ కల్పం. రెండో పరార్థకాలం భగవంతుడికి ఒక నిమేషం. ద్విపరార్ధ కాలంలో అంటే ఏ కాలంలో అయితే ఇంద్రుడు, చంద్రుడు, బ్రహ్మాదుల ఆయువు పూర్తి చేస్తుందో ఆ కాలంలో ప్రభువు యొక్క ఆయువుని ఎవ్వరూ గుణించలేరు. ఆయన రోమాల్లో వేల కొలది బ్రహ్మాండాల పరమాణువులు సంభవిస్తూ ఉంటాయి. ఒక్కో బ్రహ్మాండం లోపల యాభై కోట్ల విస్తీర్ణంతో ఇంకా ఏడు పృథ్వీ మొదలైన ఆవరణలతో చుట్టబడి ఉంది. అందుకే ప్రభువు యొక్క ఆయువును ఎవ్వరూ గుణించలేరు. ఆయన అక్షర పరబ్రహ్మ. మహాత్ముడైన పరమాత్మ ఎక్కడ ఉన్నాడో అదే పరమధామం. ఇంతవరకు మనం నిన్న పదకొండవ అధ్యాయంలో చదువుకున్నాం.
ఇక ఈరోజు శ్రీమద్భాగవతం తృతీయ స్కంధం పన్నెండవ అధ్యాయం, బ్రహ్మ సృష్టి వర్ణనం. విదురుడితో మైత్రేయ ఋషి ఇలా చెబుతున్నాడు. ఓ విదురా, ఇంతకు ముందు చెప్పినదంతా కాలస్వరూపుడైన ఆ పరమాత్ముడి మహిమ యొక్క వర్ణనం. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఏ ప్రకారంగా సృష్టిని చేశాడో ఆ విధానాన్ని వర్ణిస్తాను, విను. బ్రహ్మదేవుడు అంధతామిశ్రం, తామిశ్రం, మహామోహం, మోహం, తమం అనే పంచపర్వ అవిద్యలని మొట్టమొదట రచించాడు. తర్వాత ఈ సృష్టి అత్యంత పాపభూయిష్టమని భావించి ఆనందించలేదు. అప్పుడు రెండవ సృష్టి చేయాలనుకున్నాడు. అనంతరం సనక, సనందన, సనాతన, సనత్కుమారులనే నలుగురిని బ్రహ్మ తన మనస్సుతో పుట్టించాడు. వాళ్ళు తమ క్రియలని త్యజించి వీర్యాన్ని ఊర్ధ్వముఖంగా పంపించి నైష్టిక బ్రహ్మచారులయ్యారు. తన నలుగురు పుత్రులతో బ్రహ్మ, ఓ పుత్రులారా, జగత్తును సృష్టించండి అన్నాడు. అప్పుడు మోక్షధర్మాన్ని ఆచరించే భగవత్పరాయణులైనటువంటి ఆ సనత్కుమారులు జగత్తును సృష్టించడంలో ఆసక్తిని కనపరచలేదు. తన ఆజ్ఞను పాటించనందుకు కుమారుల మీద బ్రహ్మకు చాలా ఆగ్రహం కలిగింది. అయినా వారు తన పుత్రులే కదా అని ఆలోచించి తన కోపాన్ని నిగ్రహించే ఉపాయం ఆలోచించాడు. ఆయన బుద్ధితో ఆపినా ఆ క్రోధం ఆగకుండా భ్రుకుటి మధ్యలో నీలలోహిత వర్ణంలో గల ఒక బాలస్వరూపం వెంటనే ఉత్పన్నమయ్యింది. ఆ దేవతల పూర్వజుడైనటువంటి ఆ బాలస్వరూపుడైనటువంటి ఆ మహాదేవుడు రోదిస్తూ అన్నాడు, ఓ విధాత, జగద్గురు, నాకు నామకరణం చేసి నేను ఉండే స్థానం చూపించు అన్నాడు. ఆ బాలుడి మాటలను విన్నాడు బ్రహ్మదేవుడు. ప్రసన్నవదనం కలిగి ప్రసన్నమైనటువంటి వాక్కుతో ఇలా అన్నాడు, ఏడవకు, నేను నీకు అన్ని విధాలా ఏర్పాట్లు చేస్తాను. నువ్వు బాలుడిలా రోదించావు కాబట్టి ఈ ప్రజలు నిన్ను రుద్రుడు అంటారు. ఇంకా హృదయం, ఇంద్రియాలు, ప్రాణం, ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ, సూర్యుడు, చంద్రుడు, తపస్సు అనే పదకొండు స్థానాలు నీ నివాసాలుగా ముందరే నిర్ణయించాను. ఇంకా మన్యువు, మనువు, మహినసుడు, మహానుడు, శివుడు, ఋతుధ్వజుడు, ఉగ్రేతుడు, భవుడు, కాలుడు, వామదేవుడు, ధృతవ్రతుడు అనేవి కూడా నీ మరో పదకొండు నామాలు. ఈ నామాలతో ప్రజలు నిన్ను పూజిస్తారు. మరియు ఓ రుద్ర, ధీ, వృత్తి, ఉమా, నియతి, సర్పి, ఇలా, అంబిక, ఐరావతి, సుధా, దీక్ష, రుద్రాణి అనే సంజ్ఞలు కలవారు అయినటువంటి స్త్రీలు నీకు భార్యలు. నీ స్త్రీలతో ప్రజలను సృష్టించు. అప్పుడు నీవు ప్రజలకు పతివి అవుతావు. ఈ విధంగా బ్రహ్మ ఆజ్ఞ ఇవ్వగా నీలకంఠుడైనటువంటి శివుడు తన ఆకృతికి స్వభావానికి సమానంగా భయంకరమైన ప్రజలను సృష్టించాడు. శివుడు సృష్టించిన ఈ భూత ప్రేతాది గణాలు నాలుగు వైపులా జగత్తుని నాశనం చేయడం మొదలుపెట్టారు. అది చూసి బ్రహ్మ అతి భయంతో, ఓ మహాదేవా, ఏమిటయ్యా ఇది, చాలించు. వీళ్ళు తమ తీవ్ర నేత్రాలతో నాతో సహా నాలుగు దిశలని దహనం చేస్తున్నారు. ఓ శివ, నువ్వు తపస్సు చేసి ఆ తపఫలంతో ఇంతకుముందు ఎలాగైతే సృష్టి ఉండేదో అలాగే అన్ని జీవులకి సుఖం కలిగేలా సృష్టి చెయ్యి అని చెప్పాడు. మైత్రేయ మహర్షి విదురుడితో చెప్తున్నాడు, ఓ విదురా, ఈ విధంగా బ్రహ్మదేవుడి ఆజ్ఞానుసారం శివుడు తపస్సు చేయడం కోసం వనంలోకి ప్రవేశించాడు. ఆ తరువాత బ్రహ్మ భగవత్శక్తితో సంపన్నమగు సృష్టి గురించి ఆలోచించి లోకంలో సంతానం కొరకు కారణరూపులైన పది పుత్రులని పుట్టించాడు. వారు మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, భృగువు, వశిష్ఠుడు, దక్షుడు మరియు పదవ కొడుకు నారదుడు. బ్రహ్మ ఒడిలోంచి నారదుడు, బొటనవేలు నుంచి దక్ష ప్రజాపతి, ప్రాణంలోంచి వశిష్ఠుడు, చర్మంలోంచి భృగువు, చేతుల్లోంచి క్రతువు, నాభిలోంచి పులహుడు, చెవుల్లోంచి పులస్త్య ఋషి, ముఖంలోంచి అంగీరసుడు, కనులలోంచి అత్రి, మనస్సు నుండి మరీచి పుట్టారు. బ్రహ్మ కుడి స్థానంలోంచి ధర్మం ఆవిర్భవించింది. ఈ ధర్మంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు విలసిల్లుతూ ఉంటాడు. మరియు వీపు నుంచి అధర్మం పుట్టింది. అధర్మంలోంచి లోకాలకు భయం కలిగించే మృత్యువు ఉత్పన్నమయ్యింది.
ఇంకా బ్రహ్మదేవుడి హృదయంలోంచి కామదేవుడు, కనుబొమ్మల్లోంచి క్రోధం, క్రింద పెదవి నుంచి లోభం, ముఖం నుండి వాక్కు, లింగంలోంచి సముద్రము, గుదములోంచి పాపానికి ఆశ్రయమైన మృత్యువు పుట్టాయి. బ్రహ్మదేవుడి నీడ ఛాయ నుంచి శ్రీ కర్దమ ఋషి జన్మించాడు. ఈ ప్రకారంగా జగత్కర్త అయిన బ్రహ్మదేవుడి మనస్సు మరియు శరీరంలోంచి ఈ జగత్తు ఉత్పన్నం అయ్యింది. ఆ తరువాత బ్రహ్మముఖం నుండి వీణ చేతిలో ధరించి సరస్వతీదేవి ప్రకటితమైంది. ఆ సుందరమైన స్త్రీని చూసి బ్రహ్మ కామాతురుడయ్యాడు. తన తండ్రి బ్రహ్మదేవుడి మతి అధర్మం వైపు మళ్ళిందని తెలుసుకుని ఆ పుత్రులైన మరీచి మొదలైన వారు ఆయనకిలా నచ్చచెప్పారు. ఓ తండ్రి, ఇంతవరకు ఇటువంటి పని పూర్వీకులైన బ్రహ్మాదులు ఎవరూ చేయలేదు, ఇంతకు ముందు కూడా చెయ్యరు. నీ కామాన్ని ఆపకుండా సరస్వతి దేవితో సమాగమం చేయాలనుకుంటున్నావు. ఓ తండ్రి, కామాన్ని జయించండి, దానికి మీరు సమర్థులే అని హితవాక్యాలు పలికారు. బ్రహ్మదేవుడు తన పుత్రులు ఇలా తన ముందర చెప్పడం చూసి మనసులో సిగ్గుపడి ఆ సమయంలోనే తన కామశరీరాన్ని వదిలిపెట్టేశాడు. ఆ ఘోరమైన శరీరాన్ని దిక్కులన్నీ గ్రహించాయి. ఈ ఘటన కుహురము అంటే మంచు మరియు అంధకారము అనే పేర్లతో ప్రసిద్ధమైంది. మళ్ళీ బ్రహ్మ వేరే శరీరాన్ని ధరించాడు. ఒక సమయంలో జగత్కర్త అయిన బ్రహ్మదేవుడు ఇదివరకు ఉన్న విధంగా జగత్తును ఎలా సృష్టి చేయగలను అని ఆలోచించసాగాడు. అలా ఆలోచిస్తున్న సమయంలో ఆయన నాలుగు ముఖాల నుండి నాలుగు వేదాలు ఉద్భవించాయి. ఆయన తూర్పు ముఖం నుండి ఋగ్వేదము, దక్షిణ ముఖం నుండి యజుర్వేదము, పశ్చిమ ముఖం నుండి సామవేదము, ఉత్తర ముఖం నుండి అథర్వణ వేదము ఉత్పన్నమయ్యాయి. ఇదే క్రమంలో హోత యొక్క కర్మ తూర్పు ముఖం నుండి, యజుర్వేద దేవతల కర్మ దక్షిణ ముఖం నుండి, స్తుతుల సమూహ కర్మ పశ్చిమ ముఖం నుండి వెలువడ్డాయి. ఆ తరువాత బ్రహ్మదేవుడు ఆయుర్వేదము అంటే ఔషధ శాస్త్రము, ధనుర్వేదం ధను విద్యాశాస్త్రం, గాంధర్వ వేదం అంటే గాన విద్యాశాస్త్రం మరియు స్థాపత్య వేదము శిల్ప విద్య వివిధ పనుల శాస్త్రం అన్నమాట అనే నాలుగు ఉపవేదాలు తన పూర్ణాది ముఖాల ద్వారా ఉత్పన్నం చేశాడు.
ఇంకా ఇతిహాస పురాణాలు అనే పంచమ వేదాన్ని తన నాలుగు ముఖాల నుంచి వెలువరించాడు. ఇవే కాకుండా ఇంకా షోడశి మరియు ఉక్తం అని రెండు తూర్పు ముఖం నుండి, పురీష్యం మరియు ఆప్తోర్యామం దక్షిణ ముఖం నుండి, మరియు అతిరాత్రం పశ్చిమ ముఖం నుండి, వాజపేయ యజ్ఞం మరియు గోమేధం ఉత్తర ముఖం నుండి వెలువడ్డాయి. విద్యలు, దానాలు, తపాలు, సత్యం, ధర్మం యొక్క నాలుగు చరణాలు, ఇంకా బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థం, సన్యాసం, ఈ నాలుగు ఆశ్రమాలు, వీటి వృత్తులు పూర్వముఖం నుంచి ఏర్పరిచాడు. గాయత్రిని ఉపాసన చేసేవారిని సావిత్రులు అంటారు. ఈ సావిత్ర వ్రతం కేవలం మూడు రోజులు చేసేది మరియు ఈ వ్రతాన్ని ఆచరించి ఒక సంవత్సరం పాటు బ్రహ్మచర్య ధారణ చేస్తే దానిని ప్రజాపత్యం అంటారు. వేదాలు గ్రహణం చేసే వరకు చేసే బ్రహ్మచర్య ధారణని బ్రాహ్మణ బ్రహ్మచర్యం అంటారు. నైష్ఠిక బ్రహ్మచర్యాన్ని వృధద్వ్రతం అంటారు. ఈ బ్రహ్మచర్యం నాలుగు రకాలు. ఏ నిషేధాలు లేని కృత్యాలు చేస్తే అది వార్తావృత్తి అవుతుంది. అయాచితం అంటే ఎవరిని యాచించకుండా ఉండే వృత్తిని శలీనం అంటారు. పొలాల్లోనూ వర్తక ప్రదేశాల వద్ద క్రింద పడిన ధాన్యాన్ని ఏరుకునే వృత్తిని శిలాంఛ వృత్తి అంటారు. ఎవరికి వారే సంపాదించుకునే వృత్తిని సంచయం అంటారు. ఈ నాలుగింటిని గృహస్థ వృత్తులు అంటారు. మరియు వైఖానస అంటే నాట్లు వెయ్యకుండా ఉన్న చేలోంచి అన్నం అంటే చామలు మొదలగునవి తిని ఉండేవారు. వాలఖిల్లులు అంటే క్రొత్త పంట చేతికి రాగానే నిల్వ ఉంచిన ధాన్యాన్ని దానం చేసేవారు. జాదంబర్లు అంటే ఉదయం లేవగానే ఏ దిక్కు కనిపిస్తుందో అటు వెళ్ళి యాచించకుండా ఏవి దొరికితే అవి తిని జీవించేవారు. ఫేనపులు అంటే వాటంతటవే రాలిన ఫలాలు మొదలగు మొదలగునవి తిని జీవించేవారు. ఈ నాలుగు రకాల వనవాసులు బ్రాహ్మణులు, వానప్రస్థులు. తమ ఆశ్రమం యొక్క కర్మలను ప్రధానంగా ఆచరించేవారు కుటీచకులు. ఏవైనా కొన్ని పనులు చేస్తూ జీవనం సాగిస్తూ జ్ఞానమే ప్రధానమని తెలుసుకుని జ్ఞానాన్ని నేర్చుకునేవారు బహూదకులు. అలాగే ఎప్పుడూ జ్ఞానాన్ని అభ్యసించేవారు హంసలు.
మరియు తత్వజ్ఞానాన్ని అన్ని విధాలా తెలుసుకునేవారు నిష్క్రియ పరమహంసలు. వీరు నాలుగు రకాల సన్యాసులు. వీరందరూ ఒక క్రమంలో శ్రేష్ఠులు. వేద విద్య, ధర్మ విద్య, దండ విద్య, నీతి విద్య ఈ నాలుగు, అలాగే భూహు, భువః, సువః మరియు మహః ఈ నాలుగు వ్యాహృతులు క్రమంగా బ్రహ్మదేవుడి ముఖం నుండి ఉద్భవించాయి. ఓంకారం బ్రహ్మ హృదయం నుండి ఉత్పన్నమైంది. ఆయన రోమాల్లోంచి ఉష్టిక ఛందస్సు ఉత్పన్నమైంది. ఆయన చర్మం నుండి గాయత్రి ఛందస్సు పుట్టింది. బ్రహ్మదేవుడి మాంసం నుండి త్రిష్టుప్ ఛందస్సు, ఆయన నరాల్లోంచి అనుష్టుప్ ఛందస్సు, ఎముకల్లోంచి జగతీ ఛందస్సు ఆవిర్భవించాయి. మధ్యలోంచి పంక్తి ఛందస్సు, ప్రాణంలోంచి బృహతీ ఛందస్సు పుట్టాయి. ఆయన నాలుకలోంచి స్పర్శాత్మకమైన కా నుండి తా వరకు ఉండే అక్షరాలు, దేహంలో ఆ, ఈ, ఉ మొదలైన స్వరాలు ప్రకటితమయ్యాయి. ఉష్మావర్ణాలైన శ, ష, స అనే అక్షరాలు బ్రహ్మ యొక్క ఇంద్రియాల్లోంచి వచ్చాయి. ఆఖరుగా స్థలవర్ణాలైన యా, రా, లా, వాలు బ్రహ్మగారి బలం రూపంగా పుట్టాయి. నిషాదము, వృషభము, గాంధారము, షడ్జమము, మధ్యమము, దైవతము, పంచమము, సరిగమ పదని అనే సప్తస్వరాలు ఆయన లీలల విశేష సృష్టి. అతి బలం గల ఋషులకి సంతాన వృద్ధి కలుగలేదు. అప్పుడు జగత్కర్త అయిన బ్రహ్మదేవుడు తన మదిలో ఇలా ఆలోచించసాగాడు. నేను ఇన్ని రోజుల నుంచి ఎన్నో కార్యాలు చేస్తున్నాను. ప్రజాభివృద్ధి కలుగకపోవడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇది నిశ్చయంగా దైవ ప్రతిబంధకమే. దానివల్లనే ప్రజాభివృద్ధి కలుగలేదు. ఇలా ఎప్పుడైతే బ్రహ్మ దైవానికి దోషం ఆపాదించాడో ఆయన శరీరంలోంచి రెండు స్వరూపాలు అవతరించాయి. అవి ఒకటి స్త్రీ రూపం అయిన శతరూప, రెండవది పురుష రూపం అయిన స్వయంభువ మనువు. వారిద్దరూ అప్పుడు మైథున క్రియ సాగించారు. అప్పటి నుంచి మైథునం అనే ధర్మం ప్రకటితం అయింది. ఈ మైథున ధర్మంతో ప్రజల సంఖ్య పెరగడం మొదలైంది. వారిద్దరికీ ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కొడుకులు మరియు ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు కన్యలు కలిగారు.
స్వయంభువ మనువు ఆకూతి అనే కన్యను రుచి ప్రజాపతికి, దేవహూతిని కర్దమ ప్రజాపతికి మరియు ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చాడు. వారి సంతానంతోనే ఈ సంపూర్ణ జగత్తు నిండిపోయింది. శ్రీమద్భాగవతంలో మూడో స్కంధంలో ఇది పన్నెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని పదమూడవ అధ్యాయం భగవంతుడు జలంలోంచి పృథ్వీని పైకి తీయుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.